Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్, మరి అలానే ఫ్రెండ్స్, మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అయినటువంటి రైతు వారి సేద్యపు ఎద్దులను అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసమాన్దొడ్డి గ్రామం నుంచి రైతు మరి సీను గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి సేద్యపు ఎద్దులు అలానే వీటి రేట్, వీటి ప్రైస్ కూడా మంచి అందుబాటులో అని చెప్తున్నారు. 90,000, 90,000గా చెప్తున్నారండి. మరి ఇందులో కూడా బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 6304880470 ఫ్రెండ్స్. మరి అలానే మీకు స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.